ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసునామం పేరట మీ అందరికీ కూడా వందనాలు. దేవాది దేవుడు ఈరోజు కూడా అగాపే ఆధ్యాత్మిక సందేశాల పేరట మీ ముందుకు రావడానికి కృప చూపిన దేవునికి లెక్కలేని స్తోత్రాలు. మీరందరూ బాగున్నారు కదా? దేవుని కృపను బట్టి మనం సజీవులమై ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తున్నాం. ఈరోజు మన ధ్యానము నిమిత్తం ఆదికాండం 17వ అధ్యాయం 2వ వచనాన్ని చదువుతున్నాను. నాకును నీకును మధ్య నా నిబంధనను నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించెదనని అతనితో చెప్పెను. అబ్రహాము 99 ఏండ్ల వాడైనప్పుడు సర్వశక్తిగల దేవుడు ప్రత్యక్షమై, నేను సర్వశక్తిగల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడు ఉండు, నాకు నీకు ఒక మధ్య ఒక నిబంధనను నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించెదనని దేవుడు చెప్పాడు. మనుషులు అత్యధికంగా అభివృద్ధి పొందాలి అంటే దేవుని వలనే అభివృద్ధి పొందుతారు. దేవుడే ఒక మనిషిని అత్యధికంగా అభివృద్ధి పొందిస్తాడు. ఈరోజు మన ప్రసంగ అంశం ఏమిటి అంటే, మనం ఏ విషయాలలో అభివృద్ధి పొందాలి, ఏ విషయాలలో అభివృద్ధి పొందాలని బైబిల్ సెలవిస్తుంది అనేది ఈరోజు మనం ధ్యానం చేద్దాం. మొట్టమొదటి రిఫరెన్సు 2వ తెస్సలోనికలకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 3వ వచనాన్ని చదువుతున్నాను. సహోదరులారా, మేమెల్లప్పుడూ మిమ్మును గూర్చి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు బద్ధులమై ఉన్నాము. ఇది యుక్తమే, ఏలయనగా మీ విశ్వాసము బహుగా అభివృద్ధి పొందుచున్నది. ఇక్కడ తెస్సలోనిక సంఘానికి అపోస్తలుడైన పౌలు ఉత్తరం రాసి, మేము మీ నిమిత్తం ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు బద్ధులమై ఉన్నాం. ఎందుకు అంతగా బద్ధులయ్యుండి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించ వలసిన పరిస్థితి వచ్చింది అంటే, ఈ తెస్సలోనిక సంఘస్థుల యొక్క విశ్వాసము బహుగా అభివృద్ధి పొందుతుంది, బహుగా అభివృద్ధి పొందుతుంది అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటి అంటే, మనం దేవుని సన్నిధిలో విశ్వాసములో అభివృద్ధి పొందాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. వారు విశ్వాసములో బహుగా అభివృద్ధి పొందుచున్నట్లుగా మనం కూడా విశ్వాసములో బహుగా అభివృద్ధి పొందాలి. అసలు విశ్వాసం మనలో కలిగే విధానం ఏమిటి అని అంటే, రోమపత్రిక 10వ అధ్యాయం 17వ వచనంలో, కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును. వినుట వలన విశ్వాసం కలుగుతుంది. ఒక మనిషిలో మొట్టమొదట విశ్వాసం కలగటానికి వినాలి. వినడం అంటే ఏది పడితే అది కట్టుకథలు, కల్పనా కథలు వింటే రాదు విశ్వాసం. క్రీస్తును గూర్చిన మాట అంటే క్రీస్తును గురించిన సువార్త, దేవుని వాక్యం మనం వింటున్నప్పుడు మన హృదయాలలో విశ్వాసం పుడుతుంది అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అలా సువార్తను విని, దేవుని వాక్యాన్ని విని మనలో పుట్టిన విశ్వాసంలో ఆ విశ్వాసం చల్లారిపోకుండా, మనలో నుంచి తొలగిపోకుండా బహుగా అభివృద్ధి పొందేటట్లుగా మనం జీవించాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మనం విశ్వాసములో అభివృద్ధి పొందాలి. మొట్టమొదట మనలో విశ్వాసం ప్రవేశించిన నాట నుండి అది మన హృదయంలో నుంచి బయటికి తొలగిపోకూడదు. అందులో మనము అభివృద్ధి చెందుతూ ఉండాలి. రోజు రోజు విశ్వాసములో పెరుగుతూ ఉండాలి. విశ్వాసములో మనం పెరుగుతూ ఉంటే అది ఎంతో ధన్యకరమైన జీవితం. ఇక్కడ తెస్సలోనికలకు రాసిన రెండవ పత్రిక 1వ అధ్యాయం 4వ వచనంలో ఈ తెస్సలోనిక సంఘం విశ్వాసాన్ని ఎటువంటి పరిస్థితులలో కలిగి ఉన్నదో ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. తెస్సలోనికలకు రెండవ పత్రిక 1వ అధ్యాయం 4వ వచనం, అందువలన మీ హింసలన్నిటిలోనూ మీరు సహించుచున్న శ్రమలలోనూ మీ ఓర్పును విశ్వాసమును చూచి మేము దేవుని సంఘములలో మీ అందు అతిశయపడుచున్నాం. దేవుని సంఘాలలో ఈ సంఘమును గూర్చి అతిశయపడడానికి కారణం ఏంటి? హింసలలో, శ్రమలలో ఓర్పును విశ్వాసాన్ని కలిగి ఉన్నారంట వీళ్ళు. వారికి దేవుని యందు విశ్వాసం ఉంచిన నాట నుండి ఎన్నో హింసలు, ఎన్నో శ్రమలు కలిగాయి. ఈ శ్రమలలో, హింసలలో దేవుని యందు విశ్వాసమును వాళ్ళు కలిగి ఉన్నట్లుగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఈ శ్రమలు కానీ హింసలు కానీ విశ్వాసాన్ని ఏమాత్రం తొలగించలేదు. వారిలో హింసలు పెరిగే కొలది, శ్రమలు పెరిగే కొలది వారిలో విశ్వాసాన్ని కలిగి ఉన్నట్లుగా, ఇంకా అభివృద్ధి పొందుతున్నట్లుగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అందుకే 3వ వచనంలో మీ విశ్వాసం బహుగా అభివృద్ధి పొందుచున్నది అని, 4వ వచనంలో ఆ విశ్వాసం ఏ సమయాలలో నివసిస్తూ అభివృద్ధి చెందుతుంది అంటే హింసలలో, శ్రమలలో వారి ఓర్పు విశ్వాసం కూడా చూచి వేరే సంఘాలలో వీరి అందు వాళ్ళు అతిశయపడుతున్నట్లుగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మనము యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచాం. విశ్వాసం ఉంచిన నాట నుండి శ్రమలు, కష్టాలు, హింసలు, బాధలు, వేదనలు, దుఃఖాలు ఒకవేళ కలుగుతున్నాయా ఏంటి? యేసు ప్రభు నమ్ముకున్న కాడి నుంచి ఈ శ్రమలు, కష్టాలు, ఆయన నమ్ముకుంటే బాధలు పోతాయనుకుంటే ఈ బాధలు వస్తున్నాయి ఏంటి అని మీరేమి కూడా బాధపడొద్దు. ఎందుకంటే దేవుని నమ్ముకున్నప్పుడు మన కష్టాలు పోతాయి, మన బాధలు పోతాయి, కానీ మరికొన్ని వస్తాయి.
దేవుని యందు విశ్వాసం ఉంచినప్పుడు శ్రమలు వస్తాయి. కానీ ఆ శ్రమలలో మనమేమి అయిపోము, మనమేమి నశించిపోము, కృషించిపోము, ఓడిపోము. ఎందుకంటే ఆ శ్రమలలో అన్నింటిలోనూ అత్యధిక విజయము కలుగజేసే దేవుడు మనకున్నాడు. అందుకే మనం ఏం చెయ్యాలి అంటే, పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 7వ వచనంలో, నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై. మనకు ఎన్నో శోధనలు కలుగుతాయి. ఎందుకంటే ఈ మొదటి పేతురు పత్రిక 1వ అధ్యాయం 6వ వచనంలో ఉంది, అవసరమును బట్టి నానా విధములైన శోధనలు మనకు కలుగుతాయి. మన ఆధ్యాత్మిక అభివృద్ధిని కోరి, మనము దేవునిలో స్థిరపడటం కోరి, అవసరాన్ని బట్టి మన ఎదుగుదలను ఆశించి ఈ శ్రమలు శోధనలు వస్తాయి. ఈ శోధనల చేత మన విశ్వాసము పరీక్షకు నిలబడాలి. తెస్సలోనిక సంఘస్థుల విశ్వాసం హింసలలో, శ్రమలలో, ఆ పరీక్షలలో విశ్వాసం నిలిచినట్లుగా మన విశ్వాసం కూడా ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదైతే యేసుక్రీస్తు రెండవ రాకడలో ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పు, మహిమ, ఘనత కలుగుటకు కారణమవుతుంది అది. ఒకవేళ శ్రమలలో, హింసలలో మీ విశ్వాసం దిగజారిపోతే యేసు ప్రభు వచ్చినప్పుడు మిమ్మల్ని మెచ్చుకునే అవకాశం ఉండదు. ఎందుకంటే మీలో విశ్వాసం ఆయన చూస్తాడు, ఆ విశ్వాసం ఆయనకు కనబడదు. కాబట్టి జాగ్రత్తగా వినండి. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, మనము విశ్వాసము మన హృదయంలో పొందిన నాట నుండి మన జీవితాంతము వరకు విశ్వాసాన్ని మనలో నిలబెట్టుకోవాలి. ఆ విశ్వాసములో అభివృద్ధి చెందుతూ ఉండాలి. మనకు బాధలున్నా లేకపోయినా, కరువైనా సమృద్ధి అయినా, బలహీనత అయినా ఆరోగ్యమైనా, ఏ పరిస్థితులలోనైనా సరే దేవుని అందలి విశ్వాసాన్ని మనము కలిగి ఉండి విశ్వాసములో అభివృద్ధి పొందాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నట్లుగా మనం ఇప్పటి వరకు కూడా చూసాం. ఈ విశ్వాసం మనలో ఉంటే ఈ పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 8వ వచనంలో, మీరు ఆయనను చూడకపోయినను ఆయనను ప్రేమించుచున్నారు, ఇప్పుడు ఆయనను కన్నులారా చూడకయే విశ్వసించుచు మీ విశ్వాసమునకు ఫలమును అనగా ఆత్మరక్షణను పొందుచు చెప్పనశక్యమును మహిమాయుక్తమైన సంతోషము గలవారై ఆనందించుచున్నారు. ఈ విశ్వాసం మనలో ఉంటే మనకు ఆత్మరక్షణ కలుగుతుంది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రభువు మీద నీ విశ్వాసం నిలకడగా ఉంటే నీవు పొందిన ఆత్మరక్షణ నీకు శాశ్వతమవుతుంది. శాశ్వత కాలం ఆత్మరక్షణ పొందినట్లుగా అది స్థిరపరచబడుతుంది. ఈ భూలోకంలో మనం జీవించగానే చెప్పన సఖ్యమును మహిమాయుక్తమునైన ఆనందంతో మనం బ్రతుకుతాము అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దీని అంతటికి కారణం, ఈ ఆత్మరక్షణకు, ఈ చెప్పన సఖ్యమును మహిమాయుక్తమునైన ఆనందం కలగటానికి కారణం మనలో ఉన్న విశ్వాసమే.
కాబట్టి మనము విశ్వాసం కలిగి ఉండి విశ్వాసములో అభివృద్ధి పొందాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఇది మొదటి సంగతి. రెండవ సంగతి చూద్దాం చూడండి. తెస్సలోనికలకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 2వ వచనం. కాగా మీరేలాగు నడుచుకుని దేవుని సంతోషపరచవలెనో మా వలన నేర్చుకొనిన ప్రకారం మీరు నడుచుకొనుచున్నారు. ఈ విషయంలో మీరు అంతకంతకు అభివృద్ధి నొందవలనని మిమ్మును వేడుకొని ప్రభు అయిన యేసునందు హెచ్చరించుచున్నాను. ఈ విషయంలో మీరు అంతకంతకు అభివృద్ధి పొందవలెను. ఏ విషయంలో అని అంటే, మీరేలాగు నడుచుకుని దేవుని సంతోషపరచవలనో మా వలన నేర్చుకునిన ప్రకారముగా మీరు నడుచుకొనుచున్నారు. దేవుని సంతోషపెట్టడం ఎలాగో, ఎలా నడుచుకుని దేవుని సంతోషపెట్టాలో మా ద్వారా నేర్చుకుని అలా అనుసరిస్తున్నారు. ఇందులో మీరు అంతకంతకు అభివృద్ధి చెందాలి అని. అంటే దేవుని సంతోషపరచుటలో అభివృద్ధి చెందాలని పౌలు కోరుతున్నాడు దేవుని యొక్క ఆత్మ ప్రేరణ చేత. అంటే పౌలు ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. మనం అందరం దేవుని సంతోషపెట్టడంలో అభివృద్ధి చెందాలి, మనుషులను సంతోషపెట్టు వారంగా కాదు. మనం కొలసీ పత్రిక 1వ అధ్యాయం 9, 10, 11 వచనాలు చదివితే అందులో ఉంటుంది, అన్ని విషయాలలో దేవుని సంతోషపెట్టునట్లుగా సంఘస్థులు ఉండాలని పౌలు ప్రార్థన చేస్తున్నాడు. పౌలు సంఘం యొక్క ఆధ్యాత్మిక ఎదుగుదల కోసం ప్రార్థన చేస్తున్నప్పుడు వాళ్ళు అన్ని విషయాలలో దేవుని సంతోషపెట్టునట్లుగా ఉండాలని వారి కోసం ప్రార్థన చేస్తున్నాడు. అంటే విశ్వాసులైన వారు ప్రతి వారు కూడా ప్రతి విషయములోనూ దేవుని సంతోషపెట్టాలి. దేవుని ఎప్పుడు దుఃఖ పెట్టకూడదు, దేవుని బాధపరచకూడదు, దేవుని మనం అందరం కూడా సంతోషపెట్టువారంగా ఉండాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఈ దేవుని సంతోషపరచువారుగా ఉండాలని ప్రార్థన చేసే పౌలు తన జీవితం గురించి ఏం చెప్పుకున్నాడు అంటే, గలతీ పత్రిక 1వ అధ్యాయం 10వ వచనంలో, ఇప్పుడు నేను మనుషుల దయను సంపాదించుకొన జూచుచున్నానా, దేవుని దయను సంపాదించుకొన జూచుచున్నానా? నేను మనుషులను సంతోషపెట్టగోరుచున్నానా? నేను ఇప్పటికీ మనుషులను సంతోషపెట్టువాడనైతే క్రీస్తు దాసుడను కాకపోయేదను. మనుషులను సంతోషపెట్టేవారు దేవుని సంతోషపెట్టలేరు, దేవునికి దాసులు కాలేరు, దేవుని సేవకులు కాలేరు, దేవుని పిల్లలు కాలేరు. ఎందుకంటే మనుషులను దేవునిని ఒకేసారి సంతోషపెట్టడం అనేది ఎవరి వల్ల కాదు. అయితే మనుషులను సంతోషపెట్టాలి, లేదా దేవుని సంతోషపెట్టాలి. పౌలేమంటాడు, నేను ఎప్పటికీ మనుషులను సంతోషపెట్టువాడనైతే ఎప్పటికీ క్రీస్తు దాసుడను కాకపోయేదను అని. అంటే అతడు మనుషుల దయ కోసం చూడలేదు, మనుషులను సంతోషపెట్టడం కోసం చూడలేదు, ఎల్లప్పుడూ దేవుని సంతోషపెట్టడానికే అతడు చూసినట్లుగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. రోమాపత్రిక 8వ అధ్యాయం 8వ వచనం చదివితే, కాగా శరీర స్వభావము గలవారు దేవుని సంతోషపరచ నేరరు.
ఎవరు దేవుని సంతోషపరచలేరు? ఎందుకు దేవుని సంతోషపరచలేకపోతున్నారు అంటే శరీర స్వభావం గలవారు దేవుని సంతోషపరచనేరరు. మనిషిలో శరీర స్వభావం ఉన్నంత కాలం ఆ మనిషి దేవుని సంతోషపెట్టలేడు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఎందుకు అంటే శరీర స్వభావము ద్వారా శరీర కార్యాలు చేస్తాం. అవి గలతీ పత్రిక 5వ అధ్యాయం 19వ వచనం 20వ వచనంలో చదువుతాం. శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారం ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో స్పష్టముగా చెప్పుచున్నాను. ఇదిగో ఇలాంటి కార్యాలు శరీరం సంబంధులు, శరీర స్వభావం గలవారు చేస్తారు కాబట్టి వీళ్ళు దేవుని రాజ్యానికి వారసులు కారు, దేవుని సంతోష పెట్టలేరు. శరీర స్వభావం గలవారు దేవుని సంతోషపరచనేరరు. మరి ఎవరు సంతోషపరుస్తారంటే ఆత్మ స్వభావం గలవారు. శరీరము ఆత్మకు, ఆత్మ శరీరానికి వ్యతిరేకంగా పోరాడుతున్నాయని గలతీ పత్రిక 5వ అధ్యాయంలో మనం చదువుకుంటాం. శరీర స్వభావం మనలో నశింపచేసేది ఆత్మ స్వభావమే, పరిశుద్ధాత్ముడే. కాబట్టి పరిశుద్ధాత్మ ద్వారా మనము జీవించగలిగినప్పుడు దేవుని సంతోష పెడతాము అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఒకటి, పరిశుద్ధాత్మ ద్వారా మనం జీవించినప్పుడు దేవుని సంతోష పెట్టగలుగుతాము అని. రెండవది, ఎలా సంతోష పెట్టగలుగుతాము అంటే సమూయేలు రాసిన మొదటి గ్రంథం 15వ అధ్యాయం 22వ వచనాన్ని చదువుతున్నాను. అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించునట్లు ఒకడు దహన బలులను బలులను అర్పించుట వలన ఆయన సంతోషించునా ఆలోచించుము. బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు, పొటేళ్ల క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము. తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషిస్తాడు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుట, పొటేళ్ల కొవ్వు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టమని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అంటే దేవుని వాక్యాన్ని మనం అనుసరించినంత కాలం దేవుని సంతోషపరుస్తాం. దేవుని వాక్యాన్ని మనం అనుసరించినంత కాలం. దేవుని వాక్యం కాకుండా మన ఇష్టానుసారంగా, మన చిత్తానుసారంగా, మన బుద్ధి అనుసారంగా మనము గనక నడుచుకున్నామనుకోండి, అప్పుడు దేవుని సంతోష పెట్టలేం. మనము దేవుని సంతోష పెట్టడంలో అభివృద్ధి చెందాలి అని ఇప్పుడే మనం నేర్చుకున్నాం. ఎవరు దేవుని సంతోష పెట్టగలరు అని అంటే పరిశుద్ధాత్మ ద్వారా నడిపించబడేవారు, పరిశుద్ధాత్మ ద్వారా ఆత్మ స్వభావాన్ని పొందుకునేవారు సంతోషపరుస్తారు. రెండవది, దేవుని వాక్యాన్ని అనుసరించి నడిచేవారు దేవుని సంతోషపరుస్తారు. మనకు దేవుడు ఇంత బైబిల్ గ్రంథం ఇచ్చింది ఎందుకంటే దీనిని చదివి, దీనిలోనిది విని, నేర్చుకుని దాని ప్రకారం జీవించాలి అని.
జీవిత దినములన్నిట దీనిని చదవాలి, జీవిత దినములన్నిట దీనిని విని నేర్చుకోవాలి, దాని ప్రకారం మనం ప్రవర్తించాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అలా దేవుని వాక్యాన్ని మనం అనుసరించినంత కాలం దేవుని సంతోషపరచటంలో అభివృద్ధి చెందుతాం. ఎంతగా దేవుని వాక్యాన్ని నువ్వు తెలుసుకుంటావో అంతగా అనుసరించిన కొలది దేవుని సంతోషపరచటంలో అభివృద్ధి చెందుతావు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఇప్పటి వరకు ఒకటి విశ్వాసములో అభివృద్ధి, రెండవది దేవుని సంతోషపరచటంలో అభివృద్ధి చెందాలి అని నేర్చుకున్నాం. మూడవది చూద్దాం చూడండి. మూడవది తెస్సలోనికలకు రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయం 13వ వచనం చదువుతున్నాను. మరియు మన ప్రభు అయిన యేసు తన పరిశుద్ధులందరితో వచ్చినప్పుడు మన తండ్రి అయిన దేవుని ఎదుట మీ హృదయములను పరిశుద్ధత విషయమై అనింద్యమైనవిగా ఆయన స్థిరపరచుటకై మేము మీ ఎడల ఎలాగూ ప్రేమలో అభివృద్ధి పొంది వర్ధిల్లుచున్నామో అలాగే మీరును ఒకని ఎడల ఒకడును మనుషులందరి ఎడలను ప్రేమలో అభివృద్ధి పొంది వర్ధిల్లునట్లు ప్రభువు దయచేయునుగాక. ఈ వచనం ప్రకారం మనం ఎందులో వర్ధిల్లాలని పౌలు దేవుని ఆత్మచేత ప్రేరేపించబడి మాట్లాడుతున్నాడు అంటే ప్రేమలో వర్ధిల్లాలి అని, ప్రేమలో అభివృద్ధి చెంది వర్ధిల్లాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ ఒకరి ఎడల ఒకరు మనుషులందరి ఎడల ప్రేమలో అభివృద్ధి చెంది విస్తరించాలి అని. ప్రేమించే స్వభావం మనిషికి ఉండాలి. ఇది మానవ ప్రేమ అయితే ఇది స్వార్థపూరితమైన ప్రేమ అవుతుంది. అవసరమైతే ప్రేమిస్తాం, అవసరం లేకపోతే ద్వేషిస్తాం. అందుకే ఇక్కడ ఏ ప్రేమను గురించి మాట్లాడుతుంది బైబిల్ అంటే మొదటి కొరింథీ పత్రిక 13వ అధ్యాయంలో పౌలు రాసిన దేవుని ప్రేమ, అగాపే ప్రేమను గురించి వాడుతుంది ఈ బైబిల్ మాట. ఏ ప్రేమలో అభివృద్ధి చెందాలి అంటే అగాపే ప్రేమలో మనం అభివృద్ధి చెందాలి. ఇది దేవుని ప్రేమ, ఇది నిష్కారణంగా ప్రేమించే ప్రేమ, ఇది శత్రువులను కూడా ప్రేమించే ప్రేమ. ఇది ప్రేమించటానికి కారణం అక్కర్లేదు. కాబట్టి ఈ ప్రేమను మనం కలిగి ఎదుటివారి అందరినీ ప్రేమించాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. తెస్సలోనికలకు వ్రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయం 3వ వచనంలో ఇందాక చదివాను, మరలా చదువుతున్నాను. సహోదరులారా, మేమెల్లప్పుడూ మిమ్మును గూర్చి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు బద్ధులమై ఉన్నాం. ఇది యుక్తమే. ఏలయనగా మీ విశ్వాసము బహుగా అభివృద్ధి పొందుచున్నది. మీ అందరిలో ప్రతివాడును ఎదుటివాని ఎడల చూపు ప్రేమ విస్తరించుచున్నది. మీ అందరిలో ప్రతివాడును ఎదుటివారి ఎడల చూపు ప్రేమ విస్తరించుచున్నది. అంటే ఒకని ఎడల ఒకడు ప్రేమను చూపించుకోవటంలో వీళ్ళు ఎదుగుతున్నారు. ప్రేమ విస్తరిస్తుంది అంటే ప్రేమలో అభివృద్ధి పొందుతున్నట్లుగా మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకోనాలి. మనము కూడా ఈ ప్రేమను కలిగి ఈ ప్రేమ ప్రకారంగా ప్రవర్తించాలి.
మనము మన శత్రువులను ప్రేమించాలి, మన మిత్రులను ప్రేమించాలి, మనలను ద్వేషించే వారిని ప్రేమించాలి, మనలను ప్రేమించే వారిని ప్రేమించాలి, మనలను కావాలనుకున్న వారిని ప్రేమించాలి, మనలను వద్దనుకున్న వారిని కూడా ప్రేమించాలి. యేసు ప్రభు ప్రేమలో గొప్పతనం అదే. నిన్ను ద్వేషించే వారిని ఎదుట ఉన్న వారిని ప్రేమించగలుగుతావు. నీ నాశనము కోరే వారినైనా నువ్వు ప్రేమించగలుగుతావు. ఎందుకంటే దేవుని ప్రేమ గొప్పతనం అది. ఈ ప్రేమను మనం పొందుకుని దీని ప్రకారంగా మనం జీవించినప్పుడు ఖచ్చితంగా మనము దేవుని సన్నిధిలో కొనసాగుతాం, ప్రేమలో అభివృద్ధి పొందుతాము అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఈ ప్రేమను మనం కలిగి ఉండాలి అంటే మనం ఏం చెయ్యాలి? రోమాపత్రిక 5వ అధ్యాయం 5వ వచనాన్ని మనం చదువుకుంటే, ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు, మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరింపబడి ఉన్నది. మనం యేసు ప్రభువును విశ్వసించినప్పుడు, విధేయత చూపించినప్పుడు మనకు పరిశుద్ధాత్ముడు అనుగ్రహించబడతాడు కదా. ఆ పరిశుద్ధాత్మ ద్వారా మన హృదయాలలో దేవుని ప్రేమ కుమ్మరించబడుతుంది. పరిశుద్ధాత్ముడే దేవుని ప్రేమను మనకు దయచేస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడే ఆ దేవుని ప్రేమను మనలో కుమ్మరిస్తాడు, మనకు అనుగ్రహిస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉండినంతకాలం దేవుని ప్రేమ నీ హృదయంలో సమృద్ధిగా ఉంటుంది అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. రెండవ మాటగా చూద్దాం చూడండి, దేవుని ప్రేమ మనం ఎలా పొందుకుంటాము అని అంటే రెండవ యోహాను పత్రిక 1 అధ్యాయం ఉంటుంది, అందులో 6వ వచనం, మనం ఆయన ఆజ్ఞల ప్రకారం నడుచుటయే ప్రేమ, మీరు మొదటి నుండి వినిన ప్రకారము ప్రేమలో నడుచుకొనవలె అనునదియే ఆ ఆజ్ఞ. మనము ఆయన ఆజ్ఞల ప్రకారము నడుచుకొనుటయే ప్రేమ అని. అంటే ఈ ప్రేమ మనలో ఎప్పుడు ఉంటుంది, అభివృద్ధి చెందుతుంది అంటే మనం దేవుని యొక్క ఆజ్ఞల ప్రకారం నడుచుకునినంత కాలం. మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయం 5వ వచనం చదువుతున్నాను. ఆ వాక్యము ఎవడు గైకొనునో వానిలో దేవుని ప్రేమ నిజముగా పరిపూర్ణమాయెను. దేవుని యొక్క వాక్యం ఎవరైతే గైకొంటారో, వాక్యానుసారంగా జీవిస్తారో వానిలో దేవుని ప్రేమ నిజంగా పరిపూర్ణమయ్యింది. అంటే ప్రేమలో అభివృద్ధి చెందుతున్నారు వారు. ఎవరు? దేవుని వాక్యాన్ని గైకొనేవారు. వాక్యానుసారంగా ప్రవర్తించే వారే కదా ఎదుటి వారిని ప్రేమించగలరు. వాక్యానుసారంగా ప్రవర్తించే వారే కదా ఎదుటివారి పట్ల దయచూపగలరు. అందుచేత వీరు వాక్యానుసారంగా ప్రవర్తించే కొలది దేవుని ప్రేమ వీరిలో నిజంగా పరిపూర్ణమవుతుంది. అంటే దేవుని ప్రేమలో వీరు అభివృద్ధి చెందుతున్నట్లుగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నట్లు మనం ఇక్కడ గమనించాలి. కాబట్టి జాగ్రత్తగా వినండి, దేవుని ప్రేమలో మనము అభివృద్ధి చెందాలి. పరిశుద్ధాత్మ ద్వారా మనలో దేవుని ప్రేమను పొందుకుని దేవుని వాక్యమును అనుసరించుట ద్వారా ఈ ప్రేమను మనం ఎదుటివారికి చూపించి అభివృద్ధి చెందాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఇది మూడవది. ఒకటి విశ్వాసములో అభివృద్ధి, రెండు దేవుని సంతోషపరచడంలో అభివృద్ధి, మూడు దేవుని ప్రేమలో అభివృద్ధి. నాలుగవది కొలసీలకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయం 10వ వచనం చదువుకుంటే, అందుచేత ఈ సంగతి వినిన నాట నుండి మేమును మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానక మీరు సంపూర్ణ జ్ఞానమును ఆత్మ సంబంధమైన వివేకము గలవారును ఆయన చిత్తమును పూర్ణముగా గ్రహించువారునై ప్రతి సత్కార్యములో సఫలులగుచు, ఇక్కడ జాగ్రత్తగా వినండి, దేవుని విషయమైన జ్ఞానమందు అభివృద్ధి పొందుచు. చెప్పండి, ఏ విషయములో అండి? దేవుని విషయమైన జ్ఞానమందు అభివృద్ధి పొందుచూ ఉండాలి. మనమందరం కూడా నాలుగో పాయింట్ ఏమిటి అంటే దేవుని జ్ఞానం విషయములో అభివృద్ధి పొందాలి. దేవుని జ్ఞానం, ఈ జ్ఞానం అనేది మనకు కావాలి అని అంటే యాకోబు పత్రిక 1వ అధ్యాయం 5వ వచనంలో మీలో ఎవరికైనా జ్ఞానము కొదుగు ఎడల వాడు దేవుని అడగవలెను, దేవుడు తన్ను అడుగు వారికి ధారాళంగా దయచేస్తాడు అని అక్కడ ఉంటుంది. దేవుని జ్ఞానం మనకు రావాలి అంటే దేవుని మనం అడిగినప్పుడు దేవుడు మనకు జ్ఞానం కలుగు చేస్తాడు. ఆ జ్ఞానాన్ని బట్టి మనం దేవుని సన్నిధిలో చక్కగా ఎదుగుతాము అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. సామెతల గ్రంథం 9వ అధ్యాయం 10వ వచనాన్ని మనం చదువుకుంటే, యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము, పరిశుద్ధ దేవుని గూర్చిన తెలివియే వివేచనకు ఆధారము. ఇక్కడ జ్ఞానములో అభివృద్ధి పొందాలి అంటున్నాం కదా, ఈ జ్ఞానం ఏమిటి? మనలో జ్ఞానం కలుగుతుంది అనటానికి కారణం దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుటయే, పరిశుద్ధ దేవుని గూర్చిన తెలివియే వివేచనకు ఆధారం. ఆయనను గూర్చి తెలుసుకోవటమే, ఆయనను గూర్చిన అవగాహనే మనలో జ్ఞానముంది అనటానికి గురుతు. ఈ జ్ఞానంలో మనం అభివృద్ధి చెందాలి. దేవుని అందలి భయభక్తులు కలిగి ఉండడంలో అభివృద్ధి చెందినప్పుడు ఈ జ్ఞానంలో మనం అభివృద్ధి పొందుతాము అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దేవుని యొక్క వాక్యం దేవుని అందు భయభక్తులు కలిగి ఆయన జ్ఞానంలో అభివృద్ధి పొందుమని చెబుతుంటే కొంతమంది ప్రవర్తనా విధానం ఎలా ఉంది అంటే, సామెతల గ్రంథం 1వ అధ్యాయం 29వ వచనం చదువుకుంటే, జ్ఞానము వారికి అసహ్యమాయను, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వారికి ఇష్టము లేకపోయెను. జ్ఞానం అనగానే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటే అని నేర్చుకున్నాం కదా, అందుకే జ్ఞానము వారికి అసహ్యమాయను, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వారికి ఇష్టము లేకపోయెను అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. 32వ వచనం చూద్దాం ఇదే అధ్యాయంలో. జ్ఞానము లేని వారు దేవుని విసర్జించి నాశనమగుదురు, బుద్ధిహీనులు క్షేమము కలిగినదని మైమరిచి నిర్మూలమగుదురు. జ్ఞానము లేని వారు దేవుని విసర్జించి నాశనమవుతారు. దేవుని ఎందుకు విసర్జిస్తారు అంటే దేవుని కలిగి ఉండుటయే, దేవుని అందలి భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమని నేర్చుకున్నాం కదా. వీళ్ళు జ్ఞానము లేని వారు కాబట్టి దేవుని కలిగి ఉండలేదు, వారు దేవుని విసర్జిస్తారు. జ్ఞానములో అభివృద్ధి పొందిన వారు దేవుని ఎక్కువగా కలిగి ఉండి దేవుని అందు భయభక్తులు కలిగి ఉంటారు. జ్ఞానము లేని వారు దేవుని విసర్జిస్తారు. దేవుని విసర్జిస్తే నీ బ్రతుకు అంతా శూన్యం, సున్నా.
ఏమీ ప్రయోజనం ఉండదు. నీ బ్రతుకు మూలాన నీకు ఏ ప్రయోజనం ఉండదు. నువ్వు తాగి తందనాలాడుతూ ఇష్టం వచ్చినట్లుగా బ్రతికి కొంతకాలం ఎంజాయ్మెంట్గా నువ్వు ఉండొచ్చు, కానీ తదనంతర జీవితంలో నిత్య నరకంలో నువ్వు నిత్యకాలం పాటు బాధపడుతూనే ఉంటావు. అందుకే ఈ జ్ఞానంలో అభివృద్ధి పొంది దేవుని కలిగి ఉండి దేవుని అందు భయభక్తులు కలిగి ఉండాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నాలుగవది దేవుని జ్ఞానమందు అభివృద్ధి. ఐదవది చూద్దాం చూడండి, ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 21వ వచనాన్ని మనం చదువుకుంటే అక్కడ ఉంటుంది, ప్రతి కట్టడమును ఆయనలో చక్కగా అమర్చబడి ప్రభువునందు పరిశుద్ధమైన దేవాలయమగుటకు వృద్ధి పొందుచున్నది. ప్రతి కట్టడము ఆయనలో చక్కగా అమర్చబడి ప్రభువునందు పరిశుద్ధమైన దేవాలయమగుటకు వృద్ధి పొందుచున్నది. ఆయనలో మీరు కూడా ఆత్మమూలముగా దేవునికి నివాస స్థలమై ఉండుటకు కట్టబడుచున్నారు. మనము, మన దేహము, మన హృదయము దేవునికి నివాస స్థలంగా, దేవుని ఆలయంగా కట్టబడుచున్నది అని ఇక్కడ 2 వచనాల్లో మనం చదువుకుంటున్నాం. మన దేహము, మన హృదయము దేవుని నివాస స్థలంగా ఉండటానికి కట్టబడుతున్నది. దేవుని ఆలయంగా ఉండటానికి కట్టబడిన మనము ఎలాంటి దేవాలయమగుటకు వృద్ధి పొందుచున్నది అని 21వ వచనంలో ఉందంటే, ప్రభువునందు పరిశుద్ధమైన దేవాలయమగుటకు వృద్ధి పొందుచున్నది. పరిశుద్ధమైన దేవాలయమగుటకు వృద్ధి పొందుచున్నది అనంటే పరిశుద్ధతలో అభివృద్ధి పొందాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నట్లుగా మనం ఇక్కడ చదువుకుంటున్నాము. దేవుని అందు పరిశుద్ధత కలిగి పరిశుద్ధతలో అభివృద్ధి చెందాలి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 2వ వచనంలో, కొరింథీలోనున్న దేవుని సంఘమునకు అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికిని అని. ఒకటి క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడుట, రెండవది పరిశుద్ధులుగా ఉండుట. అందుకు మనలను పిలిచాడు దేవుడు. మనలను పిలిచింది క్రీస్తునందు పరిశుద్ధులుగా చేసి ఆ పరిశుద్ధతలో మీరు నిలిచి ఉండటానికి. పరిశుద్ధత మనం పొందుకుని మరలా పాపములో పడి దేవుని దగ్గర పాపాలు ఒప్పుకుని పరిశుద్ధత పొంది మరలా పాపములో పడి ఇలా బ్రతకటానికి కాదు. ఒకసారి దేవుని దగ్గర మన పాపాలు ఒప్పుకుని పరిశుద్ధులమైన తరువాత ఆ పరిశుద్ధతలో నిలిచి ఉండటానికే దేవుడు మనలను పిలిచినట్లుగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. తెస్సలోనికలకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 3వ వచనంలో, మీరు పరిశుద్ధులగుటయే అనగా మీరు జారత్వమునకు దూరముగా ఉండుటయే దేవుని చిత్తం. శరీర సంబంధంగా లైంగిక సంబంధమైన పాపాలలో మనం పడిపోకుండా మన దేహాన్ని, మన హృదయాన్ని, మన ఆత్మను శుద్ధిగా ఉంచుకోవాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నట్లుగా మనం ఇక్కడ దేవుని యొక్క వాక్యములో నేర్చుకుంటున్నాము.
మొదటి పేతురు రాసిన పత్రిక 1వ అధ్యాయం 14, 16 వచనాలు చదువుకుందామండి. నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడని వ్రాయబడి ఉన్నది. కాగా మీరు విధేయులగు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలు అనుసరించి ప్రవర్తింపక మిమ్మును పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారం మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి. మిమ్మును పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారం మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఇక్కడ మనం గమనించాల్సింది ఏమిటి అంటే, దేవుని యందు మనము పరిశుద్ధత కలిగి ప్రవర్తించాలి. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 25, 27 వచనాలు, పురుషులారా మీరును మీ భార్యలను ప్రేమించుడు, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడత అయినను అట్టి మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగా నిర్దోషమైనదిగా మహిమగల సంఘముగా ఆయన తన ఎదుట నిలబెట్టుకొనవలెనని వాక్యముతో ఉదక స్నానం చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను. మనలను పరిశుద్ధపరచడం కోసం కలువరి శిలువలో యేసయ్య తన రక్తాన్ని కార్చాడు. తన రక్తంలో కడిగి శుద్ధి చేస్తున్నాడు. తన వాక్యం అనే జలము చేత శుద్ధి చేస్తున్నాడు. అలా పరిశుద్ధపరిచి మనలను ప్రత్యేకంగా ఉండమంటున్నాడు. పరిశుద్ధత అనే దానికి అర్థం ప్రత్యేకముగా ఉండుట. లోకాచారాలకు, జనముల ఆచారాలకు, అన్యుల ఆచారాలకు ప్రత్యేకముగా బ్రతుకుటయే పరిశుద్ధంగా బ్రతుకుట. వాక్యానుసారంగా బ్రతుకుటయే పరిశుద్ధంగా బ్రతుకుట. కాబట్టి ఈ పరిశుద్ధంగా బ్రతికి పరిశుద్ధతలో అభివృద్ధి పొందుదాం. విశ్వాసంలో అభివృద్ధి, దేవుని సంతోషపరచడంలో అభివృద్ధి, దేవుని యందు ప్రేమలో అభివృద్ధి, దేవుని జ్ఞానమందు అభివృద్ధి, దేవుడు అనుగ్రహించిన పరిశుద్ధతలో అభివృద్ధి పొందాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అలా జీవిస్తూ ముందుకు సాగుదాం. దేవాది దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. ప్రేమగల మా తండ్రి, మేము ఏ విషయాలు అభివృద్ధి పొందాలో నేర్చుకున్నాం. ఆ విషయాలలో మేము అభివృద్ధి పొందినట్లు నీ ఆత్మ సహాయము చేత నడిపించమని యేసునామం పేరట ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము మా పరమ తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలు.